ఇండియన్ ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన సందర్భంలో యువత టపాసులు కాల్చే క్రమంలో నంద్యాలలో అపశృతి జరిగిన విషయం తెలిసిందే. టపాసులు కాల్చే క్రమంలో టపాసులు గురితప్పి పండ్ల వ్యాపారం చేసే బాషా కంటికి గాయమై కన్ను తొలగించడం జరిగింది. ఈ క్రమంలో నంద్యాల తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి ఫిరోజ్ గారు ముందుండి ఆయనకి వైద్యం సహాయం అందించి, ఆయన కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించి ఆదుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఫిరోజ్ గారు మాట్లాడుతూ, భవిష్యత్తులో ఆయనకు ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మన ఇండియా గెలిచినప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో ఆ రోజు ఏమంటే కొంతమంది ఆనందంతో టపాకాయలు పేల్చారు. అది ఏమంటే బై మిస్టేక్ ఒకటి బాణసంచాన వచ్చి కన్నుకి తగిలి పాపం మా కన్ను మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అంటే ఇది ఏమంటే ఒక యాక్సిడెంట్ ఇష్యూ, కానీ మన వరల్డ్ ఏమంటే మొత్తం ఐసైట్ పోయింది. మనం హాస్పిటల్ కూడా పోయి కలసడం జరిగింది, డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఫ్యూచర్లో కూడా ఇంకా ఏమన్నా వీళ్ళ ఐసైట్ది ఏమన్నా మన అవకాశం ఉంటే ఖచ్చితంగా మేమంతా కానీ మన ఏమంటే మన ఫరూక్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అన్న కూడా ఏమన్నా ముందుకు ఉంటే కూడా హెల్ప్ చేస్తానని అన్నారు. ఇక్కడికి ఇంకా ఏమన్నా ఈ ఇష్యూస్ ఏమన్నా ఇంకా ఫ్యూచర్లో వీళ్ళకి ఏమన్నా ఇంకా ఇబ్బంది పడి ఉంటే కూడా ఖచ్చితంగా మేమంతా కలిసి, మేము కానీ మా టీం కానీ మొత్తం కలిసి వీళ్ళకి అండగా నిలబడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ దయచేసి నమస్కారము. నాకు కంటి దెబ్బ తగిలినందుకు నాకు హాస్పిటల్ చేసినారు ఫిరోజన్న వాళ్ళు. నాకు నిలబడి వాళ్ళు న్యాయం చేసినారు. నాకు ఫిరోజన్న నిలబడి హాస్పిటల్కి వచ్చి చూసి న్యాయం చేసినారు. నాకు కంటి చూపు ఉన్నందుకు నాకు బాగానే చూసుకున్నారు వాళ్ళు, ఫిరోజన్న వాళ్ళు. దయచేసి ధన్యవాదాలు అందరికీ.
ఈ నెల 9వ తేదీన ఛాంపియన్ ట్రోఫీ అనే ఒక మ్యాచ్ జరగడం వల్ల కొంతమంది అబ్బాయిలు దానిని గెలుపు ఆనందాలు సంతోషంలో గెలుపుని పటాకాయలతో కాల్చుకోవడం జరిగింది. దృశ్యంలో మన మాబష అనే వ్యక్తికి కన్ను పోవడం జరిగింది. దానివల్ల ఫిరోజ్ అన్న ఎంబడే స్పర్శించి దానికి మన హాస్పిటల్లో పోయి ఆయనను మొత్తం ట్రీట్మెంట్ చూసి ఇప్పుడు ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఆయనకు న్యాయం చేయడం జరిగింది. దీనికి మేము ఫిరోజ్ అన్న గారికి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.